Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి న్యూ కేటగిరీ జతన్న. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా భీమఠం మండలం బాకరపేట గ్రామంలో శ్రీ శ్రీ సద్గురు కేశవ నారాయణ స్వామి నూట ఇరవై ఆరవ నూట ఇరవై ఆరవ జయంతి శుభ సందర్భ శుభ సందర్భంగా అఖిల భారతి ఒంగోలు జాతి బండలాడు పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క బండలాడు పోటీలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారన్న. ఇక్కడ ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయన జత GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి న్యూ కేటగిరీ జత అన్న. GLR BULLS వారి న్యూ కేటగిరీ గిత్తలు వచ్చాయన్న.